హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక ఇంట్రెస్టింగ్ వీడియో అయితే షేర్ చేసుకోబోతున్నానండి. ఈ వీడియో వచ్చేసి నేను నిన్న ఈవినింగ్ టు నైట్ వరకు షూట్ చేశాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను చూడండి, TomatoCurry అయితే చేస్తున్నాను. బాగుంటుందండి TomatoCurry అయితే చాలా బాగుంటుంది. ఒక్కటే పెద్ద టమాటో ఉంటే కట్ చేశాను అనమాట, దాన్ని అయితే కర్రీ చేస్తున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువనే ఉంటే బాగుంటుంది కదా, ఆయిల్ మంచిది కాదు అనిపిస్తుంది, మళ్ళీ కూర వండేటప్పుడు అనిపిస్తుంది అండి కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది టేస్టీగానే. ఓకే, నేనైతే ఆయిల్ కొంచెం ఎక్కువనే తీసుకున్నాను. ఆనియన్స్, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి అయితే వేసుకున్నాను. దీని అంతటిని కూడా మనం ఒక నిమిషం పాటు కొంచెం పసుపు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాము. ఆనియన్స్ ఎక్కువ వేగాల్సిన అవసరం ఏమీ లేదు అండి. ఇంకా టమాటోస్ అయితే వేసుకుందాము. ఇంకా చూసారు కదా, నేనైతే టమాటోస్ కలపకుండా దీనిపైన ఉప్పు కారం వేసేస్తాను. అల్లం అయితే ఇంట్లో అయిపోయిందండి, లేదు కంప్లీట్గా అయిపోయింది. ఎల్లిపాయలు వేస్తాను ఇందులో, అంటే ఉట్టిగా వేయొద్దు అనమాట, దంచుకొని వేసుకోవాలి. దాని ఫ్లేవర్ అయితే అసలు ఎంత బాగుంటుందండి, అల్లం వేయకున్నా అంత బాగుండదు. అల్లం అంటే అల్లం వేసినా కూడా అంత టేస్ట్ అయితే రాదు, ఎల్లిపాయలు వేస్తే అంత టేస్ట్ వస్తుంది అనమాట. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎందులో అయినా సరే ఎల్లిపాయలు ఇలా దంచి వేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. దాని ఫ్లేవర్ కూడా చాలా డిఫరెంట్గా మంచి స్మెల్, అరోమా చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా? ఇంకా ఇక్కడైతే చూసారు కదా, 5 నిమిషాలు మంటనైతే లో ఫ్లేమ్లో కట్ చేసుకొని ఇంకా టమాటోస్ అయితే ఉడికించాను. ఇంకా చూడండి, ఇందులో అయితే వాటర్ అది ఇది అయితే ఏమి వేయట్లేను, ప్లెయిన్ TomatoCurry అంతే. ఇంకా ఎగ్స్ అది ఇది అయితే ఏమి వేయట్లేదండి. ఓకే ఫ్రెండ్స్, దీన్ని అయితే మెత్తగా రుబ్బుకున్న తర్వాత ఒక నిమిషం మంటను లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఇంకా మూత అయితే పెట్టేసుకుందాము. కూర అయితే రెడీ అయిపోయిందండి. చాలా ఈజీగా అయిపోతుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకా రైస్ కూడా పెట్టేశాను. ఇది వచ్చేసి ఇంకా నిన్న ఈవినింగ్ టైం అండి. ఇంకా రైస్ కూడా ఉడికిపోయింది, 2-3 మినిట్స్ అయితే కంప్లీట్గా అవుతుంది. ఇంక ఇక్కడ ఏంటంటే నేను అంట్లు క్లీన్ చేస్తున్నానండి. అన్నం అయితే తినేసాము. అంట్లు నైట్ టైంలోనే శుభ్రం చేసి మొత్తం క్లీన్ చేయాలి అని చెప్పేసి అంట్లు అయితే అన్నీ నానబెట్టుకున్నాను ముందే. ఎందుకు అంటే మేము సడన్గా అనుకోకుండా ఊరు వెళ్తున్నాము, అందుకని చెప్పేసి మా ఇంటికి వెళ్తున్నాం విలేజ్కి. అందుకని చెప్పేసి నేనైతే మొత్తం మార్నింగ్ 6 కల్లా ఇంట్లోంచి బయటకు వెళ్ళాలి. ఇంకా లోపు నేను ఈ పనులన్నీ కంప్లీట్ చేసుకోవాలి అండి. ఎప్పుడైనా సరే ఊరు వెళ్తున్నానంటే నైట్ టైంలోనే పనులన్నీ కంప్లీట్ చేసుకుంటాను.
మార్నింగ్ లేసి ఇంకా స్నానం చేసి టిఫిన్ చేసుకొని బయలుదేరి వెళ్ళిపోతామన్నమాట. పనులు అయితే ఉండేలాగా చూసుకొని పని మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇంకా బట్టలు సర్దుకోవాలి. ఓకే, ఇంక ఇక్కడ చూసారా, నేనైతే అంట్లు క్లీన్ చేస్తున్నానండి. ఒక్కటి కూడా ఉండకుండా మొత్తం అంట్లు బట్టలు అయితే మొత్తం క్లీన్ చేసుకొని శుభ్రంగా ఇల్లు సర్దుకొని వెళ్ళిపోతాను. మళ్ళీ నేను వచ్చేసరికి అందరం వెళ్తున్నాము. మళ్ళీ వచ్చేసరికి నీట్గా కనిపించాలి. వచ్చి అన్నం కూర వండుకునేలాగా ఉండాలండి. లేదంటే మళ్ళీ ఎక్కడ పని చేసుకోవాలి అంటే చికాకు వస్తుంది, నాకు నచ్చదు. అట్లా చూసారా, అంట్లు అయితే మొత్తం క్లీన్ చేసుకున్నాను, ఇదంతా శుభ్రం చేశాను. తర్వాత హ్యాండ్ వాష్ చేసుకుంటున్నాను. ఇంకా రిమైనింగ్ పనులు అయితే ఏమేం చేయాలి అనేది మీకు అది కూడా చూపిస్తాను అండి. ఇక్కడ చూసారా, అంట్లు అయిపోతే భలే ఉంటుందండి. నేను డే టైంలోనే ఇంకా బట్టలు అయితే పిండేశాను, అంత శుభ్రంగా క్లీన్ చేసుకున్నానండి ఇల్లంతా కూడా. ఇక్కడేమో మధ్యాహ్నం బట్టలు పిండానని చెప్పాను కదా, బట్టలు అయితే మడతేస్తున్నాను ఎండినాయి. టైం వచ్చేసి 10 అవుతుందండి నైట్. మధ్యాహ్నం ఒక 3కి అట్లా ఉతికాను బట్టలన్నీ కూడా, ఇంకా ఆరిపోయినాయండి. అన్నీ ఫోల్డ్ చేసి ఎక్కడెక్కడ సర్దుతాను. నీట్గా ఉండాలి అండి. మళ్ళీ నాకింట్లే ఎక్కడెక్కడ పడేసి వెళ్ళిపోతా అంటే మళ్ళీ వచ్చిన తర్వాత నేనే చేసుకుంటా కదా, అందుకని చెప్పేసి ఇంకా నేనే నీట్గా సర్దుకుంటా ఫస్టే. మా బాబు చూడండి ఇక్కడ ఏం చేస్తున్నాడో. నానుకైతే అన్నం తినిపించాను అండి, గారెలు చేశాను, పెసర గారెలు. మేము రేపు మార్నింగ్ 6కి ట్రైన్కి వెళ్తామండి. అంటే 6కి ఇంట్లో నుంచి బయటకు వెళ్తాము, 7:45కి ట్రైన్ ఉంటుంది సికింద్రాబాద్లో. ఇంకా మేము వెళ్ళాల్సిన ప్లేస్కి వెళ్ళేసరికి 12 అవుతుంది. ఓకే, అక్కడ కొంచెం పని ఉంది, ఆ పని చూసుకొని మా ఇంటికి అయితే వెళ్తాం అనమాట. ఇంటికి వెళ్ళేసరికి ఒక 3 అవుతుంది అనుకుంటాను, 3-4 అట్లా అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే చూసారా నేను బట్టలు అయితే అన్నీ ఫోల్డ్ చేసుకున్నాను. ఇది ఏంటంటే నేను ఒక టాప్ తీసుకున్నాను. ఇంకా ఊరెళ్ళే ప్రతిసారి ఖచ్చితంగా ఏదో ఒకటి తీసుకోవాల్సిందే అండి, కొత్తవి ఉండాలి, లేదంటే మంచిగా అనిపించదు నాకు. ఈ టాపు అంబ్రిల్లా మోడల్ అనమాట, బాగుంది అని నేను అనుకుంటున్నాను. చూసారు కదా, రేపు వేసుకుంటాను మార్నింగు. కొత్త టాప్ కాబట్టి కొంచెం వాటర్లో ముంచి, నీళ్ళల్లో ముంచేసి ఎండకి ఫ్యాన్ గాలికి వేస్తాను, మార్నింగ్ కల్లా ఎండిపోతుంది. ఇంకా ఇక్కడేమో మాంగళ్య షాపింగ్ మాల్కి వెళ్ళినాము రీసెంట్గా ఒక 10 days back. చూడండి, కుట్టించుకుందాం కుట్టించుకుందాం అనుకున్నాను, నాకు అనుకోకుండా ఊరు ప్రయాణం పడిందండి. ఇంకా లేదంటే మంచిగా కుట్టించుకొని వెళ్ళేటప్పుడు వేసుకొని వెళ్ళిపోయేదాన్ని. డ్రెస్ మెటీరియల్ అనమాట ఇది. ఇది వచ్చేసి చున్నీ అండి. నేను చున్నీ ఉన్న డ్రెస్సులు వేయక అసలు లేవు అండి, నాకు అస్సలు లేవు. ఉండే ఒక 2-3, అవి ఎప్పుడో ఒక 4 years back అంతే. ఇంకా ఇట్లాంటి ఫుల్ హ్యాండ్స్, కాలర్ అంటే నెక్ కొంచెం డీప్గా నాకు నచ్చదు, అసలు అట్లా కనిపిస్తే నచ్చదండి నాకు, లైట్గా ఉండాలి. ఓకేనా. ఇంకా ఇక్కడ చూడండి, నేను మళ్ళీ ఊరు పోయి వచ్చిన తర్వాత ఈ మెటీరియల్ అయితే కుట్టించుకుంటాను. నాకు చాలా బాగా నచ్చిందండి ఇది. సింపుల్గా కాటన్, ప్యూర్ కాటన్ అనమాట. ఇది చాలా బాగుంది, black and white ash colour. ఇంకా చున్నీ కూడా బాగా నచ్చింది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, అంతే. ఇంకా అది ఇది వచ్చేసి ఒక 300, అది వచ్చేసి ఒక 400 టాపు. మెటీరియల్ ఏమో 300. ఇంకా ఇది వచ్చేసి ప్యాంట్ అండి, బాగుంది సింపుల్గా. నేను ఎప్పుడైనా సరే రేటు చూడనండి, ఇంత ఇంత రేటు పెట్టి ఓ నేను ఇది కొన్నా అది కొన్నా అని చెప్పుకోవాల్సిన అవసరం ఇష్టం నాకు అస్సలు ఉండదు. కొంతమంది అట్లనే చెప్పుకుంటారు కదా, అంటే ఇంకా ఎవరిష్టం వాళ్ళదనుకోండి. బట్ నాకు అట్లా అంతంత రేటు పెట్టి కొనడం అస్సలు ఇష్టం ఉండదండి. ఎందుకు, మనం ఇంట్లో ఉంటున్నాం కదా, మనం ఏమైనా జాబ్ చేస్తే అంత పెద్ద అంతంత డబ్బులు పెట్టి అంత కాస్ట్ పెట్టి కొనుక్కుంటే బాగుంటుంది. నేనైతే డైలీ వేర్ అట్లా ఒక 500 లోపే కొంటా అంతేను. అసలు 500 అయినా చాలా ఆలోచిస్తానండి నేను. జూడియో టాప్స్ ఇది ఉంది కదా, జూడియో ట్రెండ్స్లో తీసుకున్నాను నేను వేసుకున్నది. అది తీసుకుని 2 years అయిందండి. రఫ్ అండ్ టఫ్ ఎంత యూజ్ చేసినా సాఫ్ట్గా ఉంటుంది క్లాత్, మంచిగా ఉంటుంది, లైట్ కలరు, చాలా బాగుంటుందండి. నాకైతే ఇలాంటి టాప్స్ చాలా ఇష్టము. మనం ఎంత రేటు పెట్టామా, ఇది కూడా షాపింగేనా, ఇట్లా షాపింగ్ అని టాప్స్ చూపించడం అది దాన్ని అనుకోవద్దు. నేనైతే చాలా సింపుల్గా ఉండడానికి ఇష్టపడతా, సింపుల్గానే వేసుకుంటా. అంత హెవీగా ఉండడం నాకు నచ్చదు. నేను ఇలానే ఉంటాను, న్యాచురల్గా ఉంటుంది ఏదైనా సరే. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఏం చేస్తున్నాను చూడండి. ఇంకా ఊరు వెళ్తున్నామని చెప్పాను కదా, బట్టలు అయితే సర్దుకుంటున్నాను. ఒక్కటే జత అండి, అంటే నేను ఒక్క డ్రెస్ అంతే పెట్టుకున్నాను. ఒక డ్రెస్ అయితే వేసుకొని వెళ్తాను అంతే. ఇంకా మళ్ళీ ఒక్కటే రోజు ఉంటాం మేము, వెళ్ళే రోజు వెళ్తాము, ఒక రోజు అయితే ఉంటాము, మళ్ళీ సాటర్డే రివర్స్ అయ్యి వచ్చేస్తాము. అందుకని చెప్పేసి నేనైతే ఎక్కువైతే ఏం తీసుకెళ్ళట్లేదు. నానుకైతే ఒక 4 జతలు పెట్టాను. అవి ఎందుకంటే పిల్లలు డే టైంలో మొత్తం ఆడుకుంటారు కదా, మళ్ళీ నైట్ పడుకునేటప్పుడు స్నానం చేయించాలి ఖచ్చితంగా. నానుకైతే నేను అట్లనే చేపిస్తానండి. ఎంత వానకాలమైనా చలికాలమైనా నానుకైతే మస్తు చెమటలు వస్తాయి. ఇంకా నానునైతే ఇక పడుకోబెట్టాలండి. బట్టలు సర్దుకున్న తర్వాత బట్టలు సర్దనియట్లేడు, అదొకటి ఇదొకటి లాగుతూ ఉన్నాడు, ఏదేదో చేస్తా ఉన్నాడు అండి. పడుకుంటాడు అని చెప్పేసి నేను అట్లా పక్కా వేసి ఉంచాను, కానీ నాను పడుకోడు అండి, నేను పడుకొని పడుకోబెట్టాలి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నేను ఎప్పుడైనా సరే ఒక బ్యాగ్లో తీసుకెళ్తాను బట్టలు, పెద్ద బ్యాగ్లో. బట్ నేను మళ్ళీ వెంటనే వచ్చేస్తాను కాబట్టి చిన్న హ్యాండ్ బ్యాగ్లో తీసుకెళ్తున్నాను. ఇవన్నీ సర్దుకున్న తర్వాత ఒక బాటిల్లో వాటర్ పెట్టేసుకుంటాను పోసుకొని. ఇంకా ఇంతే ఇక నా లగేజ్ అయితే. ర్యామ్స్ కూడా వస్తున్నాడు, మధ్యలో పని ఉందని చెప్పాను కదండి. ఆ ఊరు వెళ్ళిన తర్వాత ఆ పని చూసుకొని మళ్ళీ హైదరాబాద్ రివర్స్ అవుతాడు, మేమేమో ఇంటికి వెళ్ళిపోతాము.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నేనైతే ఇంకా బ్యాగ్ సర్దుకున్నాను. ఆధార్ కార్డు చాలా ఇంపార్టెంట్ కదా అండి, అంటే ఇంకా ట్రైన్లో మనకి యూజ్ ఉండదు. బట్ ఏంటంటే మళ్ళీ వస్తాం కదా హైదరాబాద్కి ఇంటి నుండి, అప్పుడు ఆధార్ కార్డు యూజ్ ఉంటుందని చెప్పేసి నేనైతే ఆధార్ కార్డు ఒక ఫైల్లో ఉంటే వెతుకుతున్నాను. నాను అయితే ఆధార్ ఆధార్ అని అంటున్నాడు. మా బాబుకి ఇప్పుడే మాటలు వస్తున్నాయి. సరే ఇంకా నేనైతే ఆధార్ కార్డు వెతుక్కున్నాను. అన్నీ నేను వెళ్ళే రోజు నైటే చూసుకుంటానండి ముందే. సరే ఇవన్నీ కూడా నేను మొత్తం సర్దుకుంటున్నాను అనమాట. తర్వాత ఇంకా వెళ్ళేటప్పుడు మనీ చూసుకుంటాను, డబ్బులు అనేది. ఇంకా ఇల్లంతా శుభ్రం చేసుకొని మార్నింగ్ లేవగానే ఇడ్లీ చేసుకొని ఒక బాక్స్లో పెట్టుకొని, చట్నీ చేసుకొని బాక్స్లో పెట్టుకొని వాటర్ తీసుకొని హ్యాపీగా ఇంట్లోంచి అయితే బయలుదేరుతాము. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.